నమస్తే బీసీసీ న్యూస్ కి స్వాగతం నా పేరు విజయ నేటి ముఖ్యాంశాలు తరగతి గదిలో విద్యార్థులకు ఉపాధ్యాయుడిగా కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు కర్నూలు జిల్లా ఎమ్మెగినర్ పట్టణంలో స్థానిక ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల వార్షికోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కర్నూలు జిల్లా ఎంపీ బస్తిపాటి నాగరాజు తరగతి గదిలో కాసేపు చేత చాక్ పీస్ పట్టుకొని బోర్డుపై రాస్తూ విద్యార్థులకు పాఠాలను బోధిస్తూ విద్యార్థులను ఉత్సాహపరిచారు నేను లెక్చరర్గా పనిచేసిన కళాశాలకు ఎంపీ హోదాలో రావడం ఆనందంగా ఉందన్నారు ఎమ్మిగినూరు ప్రభుత్వ వారి జూనియర్ కళాశాల వార్షికోత్సవంలో ఆయన ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు అయితే ఎంపీ గతంలో ఈ కళాశాలలో కాంటాక్ట్ లెక్చరర్గా పనిచేశారు లెక్చరర్గా ఉన్న సమయంలో తాను పాఠాలు చెప్పిన క్లాస్ రూమ్లను సందర్శించిన ఆయన అనంతరం కాసేపు పాఠాలు చెప్పి నాటి జ్ఞాపకాలను నిమర వేసుకున్నారు ఈ సందర్భంగా ఎంపీ నాగరాజు మాట్లాడుతూ తాను లెక్చరర్గా పనిచేసిన కళాశాలకు ఎంపీ హోదాలో రావడం ఆనందంగా ఉందన్నారు లెక్చలర్గా ఉద్యోగం మానేసిన తర్వాత సంవత్సరం పాటు బాధపడ్డానన్నారు ఇంటర్లో కెమిస్ట్రీ సబ్జెక్టులు ఫెయిల్ అయ్యా తాను కెమిస్ట్రీ సబ్జెక్టుపై ఇష్టంతో కష్టపడి చదివి కెమిస్ట్రీ లెక్చరర్ అయ్యానన్నారు ఒక విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు చూసి అని చెప్పేసి మా ఇంటి వాళ్ళంతా కాస్త బాధపడినారు ఒక లక్ష్యంటే అది ఎప్పుడు పోతున్నా కానీ టీచర్ పోస్తుంటే ఒక గౌరవప్రదం వదిలిపెట్టి ఎక్కడ చెప్పేసి నాకు కూడా బాధ అనిపించింది అయినా కొన్ని రోజుల పాటు ఒక సంవత్సరం పాటు నేను బాధపడ్డాను ఎక్కడ కలిసిన కాలేజీ వాళ్ళు వీళ్ళంతా కాలేజీలో పనిచేస్తే నేను బయట అని భావించేవాడిని ఇది కాదని చెప్పేసి నేను ఫైనాన్షియల్ గా డెవలప్ అవ్వాలని చెప్పేసి అడుగుపెట్టి వ్యాపారంలో సక్సెస్ అయ్యి నేను ఎందుకంటే ఎక్కువ దూరం కాలేదు ఇరవై సంవత్సరాలు కట్టు తలుచుకుంటే ఇరవై సంవత్సరాల నేను ఇక్కడ పనిచేశాను ఇప్పుడు ఇరవై సంవత్సరాల తర్వాత ఇదే కర్నూలు పార్లమెంట్ నేను ఎంపీగా వచ్చానంటే నాకు చాలా గర్వంగా ఎస్పెషల్ ఈ కాలంలో నేను ఈ స్థానంలో మాత్రం నేను ఇప్పుడు గురించలేదు నేను చిన్న సైకిల్ పెట్టాను నేను ఏదో మీ ప్రాంతంలో ఆపేవాడిని ఇక్కడ ఉన్న ప్రైవేట్ స్కూల్ చెప్పేవాడిని ఎక్కడ హనుమంది ఇక్కడ పని చేసి ఎందుకంటే ప్రైవేట్ కాలేజీలు అయితే మూడు వేల రూపాయలు నెలకు పెన్షన్ ఇస్తారు అక్కడ గవర్నమెంట్ కాలేజీలు పనిచేస్తే అప్పట్లో నెలలకు ఒకసారి జీతం ఇచ్చేవాళ్ళు ఇప్పుడు సార్లు నెలకి పెన్షన్ వస్తుంది దాని గురించి బాగుంది